ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి యువతకి అలాగే వాళ్ళ పేరెంట్స్ కి కంపల్సరీ షేర్ చేయాలి. బైక్ వద్దంటే వినలేదు, కానీ చివరికి కడుపు కోత మిగిల్చాడు. ఒక ఆటో డ్రైవర్ కొడుకు మూడు లక్షలు పెట్టి తల్లిదండ్రులు బైక్ కొంటే మూడో రోజు చనిపోయాడు బైక్ యాక్సిడెంట్ లో. ఈ రోజుల్లో చాలా మంది యువకులు ఖరీదైన బైక్, కొత్త కారు కావాలని కోరుకుంటున్నారు. కానీ ఈ బైక్ కొనే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఎప్పుడైనా ఆలోచించారా? మీ తల్లిదండ్రులు ప్రతిరోజు చెమటూడ్చి సంపాదించే డబ్బు, వారు చేతులు పగిలి కాళ్ల నొప్పుతో వణుకుతూ పనిచేసిన డబ్బు, అది మీ సంతోషం కోసం. వారు మీ కోసం తినకపోయినా పొదుపు చేస్తారు, మీ కోరికలు నెరవేర్చడానికి అప్పు తీసుకుంటారు. కానీ మీరు ఆ బైకుపై వేగంగా వెళ్లి ఒక ప్రమాదంలో పడిపోతే ఆ బైక్ విలువేంటి? మీ ప్రాణం పోతే వాళ్ళ జీవితం కూడా ఆగిపోతుంది. ఒక తల్లి రాత్రంతా కళ్ళు మూయకుండా ఉంటుంది, నా బిడ్డ సేఫ్ గా ఇంటికి వచ్చాడా అని ఆలోచిస్తూ. ఒక్క నాన్న మనసులో మాత్రం ఒకే ఆలోచన, నా కొడుకు సేఫ్ గా సంతోషంగా ఉండాలి. పిల్లలారా, బైకు కారు ఇవి వస్తాయి పోతాయి, కానీ మీ ప్రాణం ఒక్కటే, దాని విలువ అపారమైనది. మీ వేగం మీ జీవితాన్ని గెలిపించేలా ఉండాలి, కానీ దాన్ని నాశనం చేయించేలా ఉండకూడదు. తల్లిదండ్రులారా, పిల్లలతో ప్రేమగా మాట్లాడండి, డబ్బు విలువ నేర్పించండి, వారికి చెప్పండి, మేము బైక్ కంటే నీ ప్రాణం ఎక్కువగా ప్రేమిస్తున్నాం. జీవితం అందమైనది, తల్లిదండ్రుల ప్రేమ దానికే అర్థం, దాన్ని కాపాడండి. I love my parents always. Thank you all.